హాయ్ అండి అందరికీ, welcome back to my channel Indu Pamoju home vlogs. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆలూ ఫ్రై టేస్టీగా ఎలా చేసుకోవాలనో ఈ వీడియోలో చూసేయండి. కార్తీక మాసం వచ్చేసింది కదండి. ఈ కార్తీక మాసంలో చాలామంది ఉల్లి వెల్లుల్లిని తినరు. అలాంటి వారి కోసం ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆలూ ఫ్రై టేస్టీగా ఎలా చేసుకోవాలనో ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. మరి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే ఆలూ ఫ్రైని ఉల్లి వెల్లుల్లి లేకుండా నేను ఎలా చేశానో మీకు అర్థమవుతుంది. మరి ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత నేను చేసిన ఈ ఆలూ ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరి ఇప్పుడు ఆలూ ఫ్రై తయారీ విధానాన్ని కూడా చూసేయండి. ఆలూ ఫ్రై కోసం ఇక్కడ నేను ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ ఆలుని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆలుని మధ్యగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని తీసుకొని ప్యాన్లో కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని వేసి ఆలు ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోయండి. వాటర్ని పోసిన తర్వాత ప్యాన్పై మూత పెట్టి స్టవ్ వెలిగించి స్టవ్ పై ఈ ఆలు ఉన్న ప్యాన్ని పెట్టి ఆలు ముక్కల్ని ఉడికించుకోండి. ఆలు ముక్కల్ని ఉడికించుకునేటప్పుడు మరీ మెత్తగా ఉడికించుకోవద్దండి. ఒక 50% మాత్రమే ఉడికించుకోండి. మిగతా 50% ఆలు ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్రైలో ఆలు ముక్కలు చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ ఆలు ముక్కలు ఉడికాయో లేదో ఒక్కసారి చెక్ చేయండి. గరిటెతో ఆలు ముక్కల్ని తీసుకొని ఒక్కసారి చేతితో నొక్కారంటే సాఫ్ట్గా ఉంటే ఆలు ముక్కలు ఉడికిపోయినట్టు. చూసారు కదా, ముక్క కూడా విరిగిపోయింది. అంటే ఆలు ముక్కలు చక్కగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ఆలు ముక్కల్లో ఉండే వేడి వాటర్ని మొత్తం వంపేసి ఆలు ముక్కలు చల్లారడం కోసం మరికొన్ని చల్లటి వాటర్ని పోసి ఈ ఆలు ముక్కల్ని ఓ నిమిషం పాటు పక్కన పెట్టేస్తే ఆలు ముక్కలు పూర్తిగా చల్లారిపోతాయండి. నిమిషం తర్వాత ఆలు ముక్కల్ని తీసుకొని వాటిపై నుండే పొట్టుని నీట్గా తీసేయండి. పొట్టుని తీసిన తర్వాత ఆలు ముక్కల్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. చూశారు కదా, ఇలా మీడియం సైజ్ ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పోపులో వేసి కలిపేటప్పుడు నుజ్జు నుజ్జుగా అయిపోతాయండి. అందుకనే ఉడికించుకున్న ఆలుని ఇప్పుడు కాస్త పెద్ద సైజ్ ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని పక్కన పెట్టేసి ఆలు ఫ్రై కోసం పోపుని ప్రిపేర్ చేసుకుందాం.
ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై కాస్త వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టండి. ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ మినపప్పు, టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేయండి. ఈ పప్పులు పోపులో బాగా వేగి క్రిస్పీగా తయారవుతాయి. మనం తినేటప్పుడు పప్పులు పంటి కిందికి వచ్చి కరకరలాడుతూ భలే టేస్టీగా ఉంటాయండి. అందుకనే ఫ్రైల్ని చేసుకునేటప్పుడు శనగపప్పుని కానీ మినపప్పుని కానీ కాసిని ఎగస్ట్రానే వేసుకోండి.
ఇప్పుడు ఈ పోపు దినుసులన్నిటినీ నూనెలో బాగా వేయించుకోండి. పోపు దినుసులు నూనెలో వేగిన తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న 6 పచ్చిమిర్చి చీలికలు, 4 ఎండుమిరపకాయలు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న 2 రెమ్మల కరివేపాకును వేసి ఈ పచ్చిమిరపకాయల్ని కూడా నూనెలో బాగా వేయించుకోండి. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు నూనెలో బాగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని వేసి పోపులో ఆలు ముక్కలు కలిసేలా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆలు ముక్కల్ని ఒకదానికి ఒకటి అంటుకోకుండా పొడి పొడిగా అయ్యేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేస్తూ మరో 3 నిమిషాల పాటు ఆలు ముక్కల్ని బాగా వేయించుకోండి. 3 నిమిషాల తర్వాత చూశారు కదా, ఆలు ముక్కలు పొడి పొడిగా ఒకదానికి ఒకటి అంటుకోకుండా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ ధనియా పౌడర్, 2 టీ స్పూన్ల కారం, టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఉప్పు, కారం, ధనియా పౌడర్ ఆలు ముక్కలకి పట్టేలా మరొకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ఆలు ముక్కల్ని మరో నిమిషం పాటు బాగా కలుపుతూ వేయించుకోండి. నిమిషం తర్వాత అర టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని ఆలు ముక్కల్లో వేసి ఆలు ముక్కలకి ఆమ్చూర్ పౌడర్ పట్టేలా ఒకసారి బాగా కలపండి. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేనట్టయితే ఆమ్చూర్ పౌడర్ని స్కిప్ చేసేయండి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా ఆలు ముక్కల్లో వేసి కొత్తిమీర వేసిన తర్వాత మరొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత మరో నిమిషం పాటు ఈ ఆలు ముక్కల్ని బాగా వేయించుకోండి. నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే aloo fry రెడీ. ఈ aloo fry ఉల్లి వెల్లుల్లి లేకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రెడీ అయిన ఆలు ఫ్రైని వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే భలే రుచిగా ఉంటుంది. అన్నంతోనే కాదండి, చపాతీలతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి ముట్టని వారు ఇలా ఒక్కసారి ఆలు ఫ్రైని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలపండి. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.